హాయ్ అండి, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel MS foods. ఈరోజు మనం మటన్ కర్రీతో సరి సమానంగా ఉండే మునక్కాడ మష్రూమ్స్ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. 4 మునక్కాడలు తీసుకున్నాను, కొంచెం కండండేయి. ఇవి సన్నగా కట్ చేసి ముక్కలుగా తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక ప్యాకెట్ మష్రూమ్ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మునక్కాడల్ని ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం తోలు తీసేసి కట్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక బాండీ పెట్టి 2 గంటల ఆయిల్ వేసి కొంచెం చెక్క లవంగాలు వేసి 3 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ పడతాయి. ఇందులో తిరుగుమూత గింజలు, 2 ఎండుమిర్చి, కరివేపాకు, 2 పచ్చిమిర్చి కూడా వేసి ఇవి బాగా దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి 5 టమాటాలు సన్నగా కట్ చేసి, చాలా చిన్నగా కట్ చేశానండి, నాటు టమాటాలు. ఇవి బాగా జ్యూస్ వస్తాయి. ఒక స్పూన్ కళ్ళుప్పేసి బాగా మిక్స్ చేసుకొని ఇలా టమాటాలు మొత్తం మగ్గనివ్వాలి 5 మినిట్స్ మూత పెట్టి. టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలను ఇందులో వేసి ఇవి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులో వేసేసి ఇవి మొత్తం 3 కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిపేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇందులో నీరంతా దిగి ఇలా ఉడుకుతాయండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా ఒకసారి మళ్ళీ ఒకసారి తిప్పుకొని
ఇలాంటి వెరైటీ కర్రీస్ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి.
ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం వేసాను. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి.
ఈ రెండు కలిసి ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కర్రీలో చింతపండు వేయనవసరం లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక స్పూన్ ధనియాల పౌడర్, చిటికెడు మిరియాల పౌడర్ వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. 1.5 గ్లాస్ వాటర్ పోసేసి మొత్తం బాగా కలుపుకొని ఈ మునక్కాడలు ఉడకాలి కదా, అందుకోసం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే వేసుకుంటాం. నేను కొంచెం వేసుకుంటున్నానండి, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. బాగా ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి తిప్పుకొని మళ్ళీ 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలితే ఉడికిపోయినట్టే. చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.